హాయ్ అండి. ముందుగా రోటి పచ్చళ్ళు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇప్పటి నుంచి మన ఛానల్లో రోటి పచ్చళ్ళు సిరీస్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఫస్ట్ వీడియో వచ్చేసి పచ్చిమిరపకాయల పచ్చడి. ఈ పచ్చడి గురించి రాయలసీమలో తెలియని వాళ్ళంటూ ఉండరండి, చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చడి చేసుకోవడానికి ఫస్ట్ అయితే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ పైన ఆయిల్ వేసి వంద గ్రాముల పచ్చిమిరపకాయలని శుభ్రంగా కడిగేసి ఇలా తుంచుకొని వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోండి. పచ్చిమిరపకాయలు లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత పెద్ద సైజులో ఉండే ఒక ఐదారు టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని మొత్తం అన్ని బాగా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత రెండు పెద్ద ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేసుకోకూడదు. అన్ని ఫ్రై అయిపోయిన తర్వాత కిందికి దించేసుకుని రోట్లో వేసి తగినంత ఉప్పు వేసి మెత్తగా పచ్చడిలాగా నూరుకోవాలి. లాస్ట్లో ఒక నాలుగైదు తలబాయలు వేసుకొని పచ్చడిలో మొత్తం కలిసిపోయేలాగా దంచేసుకుని తోడేసుకున్నామంటే పచ్చడి రెడీ అయిపోతుంది. అన్నం, చపాతీ, దోశ ఇలా దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.